అండి, welcome to my channel Jeswitha Adapa vlogs. ఆగండి ఆగండి, పానీపూరి బండి కానీ పెడుతున్నాను అనుకుంటున్నారా ఏంటండి? కాదు కాదండి, పిల్లలు అడిగారని చెప్పి నా స్టైల్లోనైతే పానీపూరి అయితే చేసేసాను. దీని రెసిపీ వచ్చేసి మీరైతే చూసేసి మీరు కూడా ఇంట్లో అయితే డెఫినెట్గా ట్రై చేసేయండి, సూపర్గా వస్తుంది. అయితే పూరీలు అయితే చేయలేదండి, పూరీలు అయితే బయట నుంచి తీసుకొచ్చాను. ఇవి మనకి బయట అమ్ముతున్నారు, మార్కెట్లో ఉంటున్నాయి, రైతు బజార్లో కిరాణా షాపులు ఉంటాయి కదా, అందులో కానీ మన ఇంటి దగ్గర కిరాణా షాపుల్లోనైనా సరే పానీపూరీలు అని అడుగుతుంటే ఇస్తున్నారు. పావు కేజీ వచ్చేసి 50 రూపాయలు అనమాట. సో నేనైతే ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. ఇవి బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే భలే బంతుల్లాగా అయితే పొంగాయి. చూడండి ఎంత బాగా పొంగాయో, టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి, కొనుక్కోవచ్చు. పూరీలన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి కావాలి కదా, చాట్ అనమాట. అది చాట్ అంటే కర్రీ అనమాట, పూరీలోకి కర్రీ కావాలి కదా. సో దానికోసం అయితే బాండీ పెట్టేసుకుని బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ ఒక పచ్చిమిర్చి వేసుకుని బాగా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అవుతుండగా ముందుగా మనం బఠానీలు అయితే ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఇది వీడియో స్కిప్ అయిపోయింది, సో అందుకని చూపించలేదు. సో ముందుగా అయితే బఠానీలు నైట్ అంతా ఓవర్ నైట్ సోప్ చేసేసి పక్కన పెట్టేసుకుని మార్నింగ్ మనకి ఎప్పుడు కావాలితే అప్పుడైతే విజిల్స్ కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. లేకపోతే బఠానీ గట్టిగా ఉంటుంది కదా, సో అది ఉడకదు. అందుకని నేనైతే ఏకంగా 12 విజిల్స్ పెట్టాను. 12 విజిల్స్కి అయితే కొంచెం మెత్తగా ఉడికింది. అందులో హాఫ్ వంతు వచ్చి మిక్సీ పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట కొంచెం బరకగా. పాటు 2 బంగాళదుంపలను అయితే కూడా ఉడకబెట్టుకుని అవి తొక్కలు తీసేసి పీల్ తీసేసి ఇలా స్మాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్ వేగిన తర్వాత ఇందులో నేను టమాటా కూడా వేసాను. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది, సారీ అండి. సో టమాటా కూడా వేసుకుని అది కొంచెం ఫ్రై అవుతుండగా రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, ఇంకా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఒక స్పూను, అలాగే ధనియాల పొడి ఒక స్పూను, చాట్ మసాలా ఒక స్పూను వేసేసుకుని కొంచెం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకుని సగం వరకు మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మిగిలిచిన బఠానీలు ఉన్నాయి కదా విడిగా, అవి ఎందుకంటే మనం పానీపూరి తింటున్నప్పుడు అవి పంటికి తగిలి టేస్ట్ బాగుంటుందని చెప్పి కొంచెం అయితే అలా బఠానీల కింద అయితే ఉంచేసాను. ఆనియన్లోని బాగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ, ఇంకా బఠానీ మిగిలిన బఠానీ, పొటాటో స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా అది, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా ఈ మసాలాలన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాసున్నర వరకు వాటర్ పడుతుంది. అంటే థిక్నెస్ బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మెత్తగా అయితే స్మాష్ అయ్యేలా చేసుకోవాలన్నమాట. బఠానీని వచ్చి 5 to 6 minutes అయితే కుక్ అవ్వాలి, బాయిల్ అవ్వాలి. సో ఇది బాయిల్ అయితే పానీపూరిలోకి కర్రీ రెడీ, పూరీలు రెడీ. ఇప్పుడైతే ఇంకొక ఐటెం కావాలి కదా పానీపూరిలోకి. పానీ లేకపోతే ఎలాగా, అది పానీపూరి ఎలా అవుతుంది? అయితే పానీ చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. పానీ ఎలా చేసుకోవాలంటే ఒక కప్పు వరకు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసుకోవాలి, ఒక 2 పచ్చిమిర్చి అనమాట, కొంచెం అల్లం వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుని దాన్ని జ్యూస్ చేసుకుని గుజ్జు అదైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ జ్యూస్ అంతా ఒకసారి యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే పులుపు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా పానీనంతా ఒక స్ట్రైనర్లోని వేసుకుని బాగా వడకట్టేసుకుని పిప్పి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి మనకి వాటర్ తిక్కగా ఉంటే అంత బాగోదు కదా, నేను వచ్చేసి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు, ఇంకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, కారం, చాట్ మసాలా ఒక స్పూను అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని అయితే ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఏమన్నా ఎక్కువ తక్కువ అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ పులుపు తక్కువ అయితే చింతపండు గుజ్జు ఉంది కదా, అందులో కొద్దిగా చింతపండు రసం తీసి ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. తక్కువ అనిపిస్తే చింతపండు రసమే కాకుండా ఒక చక్కటి నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, అదైనా బాగుంటుంది. ఇప్పుడైతే పానీపూరి అయితే రెడీ అయిపోయింది. పానీ అలాగే పూరి, ఇంకా మసాలా, ఇంకా మనకి ఎక్స్ట్రా కావాలి కదా ఆనియన్, ఇవన్నీ మిక్స్ చేసుకుని తింటే వాహ్ అనాల్సిందే. పానీపూరి బండి స్టైల్ అంత కాకపోయినా ఏదో నా స్టైల్లో అయితే చేశాను, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే కదండి. కూడా ఒకసారి ఇలా నా స్టైల్లో పానీపూరి ట్రై చేసేసి మీ పిల్లలకు పెట్టేసి మీరు కూడా అయితే ఎంజాయ్ చేసేయండి. నిజంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నా పానీపూరిని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సరే అండి, మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.